Allu Arjun హీరోగా డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన మూవీ పుష్ప 2. గురువారం ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. బన్నీ వన్మెన్ షోతో మరోసారి మెస్మరైజ్ చేశారు. సుకుమార్ టేకింగ్ ప్రేక్షకులను మైమరిపించింది. ఇక ప్రీ సెల్ బుకింగ్స్లోనే దూసుకెళ్లిన ఈ సినిమా మొదటి రోజు వసూళ్లలోనూ హవా చూపించినట్లు సమాచారం. బుధవారం రాత్రి నుంచి థియేటర్లలో సందడి చేసిన పుష్ప 2 ఓవర్సీస్లోనూ కలెక్షన్ల పరంగా టాప్లో ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తంగా ఈ సినిమా ఫస్ట్ డే వరల్డ్ వైడ్గా దాదాపుగా 175 కోట్లు వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. ఇందులో ఏపీ, తెలంగాణ వాటా అధికంగా ఉన్నట్లు వార్త. అయితే అమెరికాలో పుష్ప 2 మొదటి రోజు దాదాపు $4.2 మిలియన్ అంటే 35 రాబట్టినట్టు నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ వెల్లడించింది. ఈ మేరకు పోస్టర్ విడుదల చేసింది. అగ్రరాజ్యంలో ఈ స్థాయిలో కలెక్షన్లు సాధించిన మూడో ఇండియన్ మూవీగా పుష్ప 2 నిలిచిందని తెలిపింది. ఇదిలా ఉంటే బుక్ my షోలో గంటలో 1,00,000 టికెట్ల బుకింగ్, ప్రీసెల్ బుకింగ్స్ నుంచే బుక్ my షోలో దూసుకుపోయిన పుష్ప 2 తాజాగా మరోసారి హవా చూపించింది. ఈ ఆన్లైన్ ప్లాట్ఫాంపై ఒక గంటలోనే 1,00,000 టికెట్లు అమ్ముడయ్యాయి. గతంలో ప్రభాస్ కల్కి మూవీ గంటలో 97,700 టికెట్లతో టాప్ ఉండగా, ఇప్పుడు ఆ రికార్డును పుష్ప 2 అధిగమించింది.